అమ్మవారి యొక్క రెండు వందల ముప్పై తొమ్మిదవ నామం చంద్రవిద్యాయై నమః. అంటే చంద్రుడి చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. అంటే చంద్రుడు చంద్రమండలములను ఆధారంగా చేసుకుని ఉపాసించే విద్యను చంద్రవిద్య అంటారు. ఇంతకు ముందు చెప్పిన నామంలో అమ్మవారి ఉపాసకుల్లో చంద్రుడు ఒకడు అని చెప్పబడింది, అవునా? ఈ చంద్ర విద్యకు శ్రీ విద్యకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. చంద్రుని యొక్క షోడశ కళలు, తిథులు, పర్వదినాలు, నక్షత్రాలు మొదలైన లెక్కలతో ఈ చంద్ర విద్య ఉంటుంది. అంత అమ్మవారి పరంగానే ఉంటుంది. అందుకని అమ్మవారిని చంద్ర విద్యాస్వరూపిణిగా చెబుతారు. చంద్ర విద్యాస్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క రెండు వందల నలభైవ నామం చంద్రమండల మధ్యగాయై నమః. ఇది ఎనిమిది అక్షరాల నామమే. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చంద్రమండల మధ్యగాయ నమః అని నమస్కరిస్తాం. చంద్ర అంటే చంద్ర సంబంధమైన, మండల అంటే మండలమునందు, మధ్యగా అంటే మధ్యగా ఉండునది, చంద్రమండల మధ్యస్థమున ఉండునది అని ఈ నామానికి అర్థం. ఇప్పుడు చూడు, ప్రతి వ్యక్తిలో సోమకందం అని ఒకటి ఉంటుందిట. దీన్నే ఇంగ్లీష్లో పీనియల్ గ్లాండ్ అని అంటారు, పీనల్ గ్లాండ్ అని అంటారు. ఈ గ్రంథి సరిగ్గా లేకపోతే హృదయ స్పందన సరిగ్గా ఉండదు. తత్ఫలితంగా ఏం జరుగుతుంది? శృతిలయాత్మక జ్ఞానం నశిస్తుంది. రుద్రగ్రంథి, ఇంద్రగ్రంథి కలిసి ఉన్న స్థానం వద్ద ఇది ఉంటుంది. దీన్నే చంద్రస్థానమని, సుధాసింధువని, బిందుసరమని, మానస సరోవరమని కూడా అంటారు. ఈ చంద్రాగ్నుల సంధి స్థానం కూడా ఇదే. దీన్నే ప్రకృతి పురుషుల మేళన స్థానంగా కూడా చెప్తారు. అందుకని చంద్రమండల మధ్యస్థమున ఉండునదని ఈ నామానికి అర్థం.